ఇది మా chawki rearing సెంటర్. ఇక్కడ ప్రతి నెలకు సుమారు ఒక లక్ష యాభై వేల పట్టు పురుగుల పెంచే సామర్థ్యం ఉంది. గుడ్లు కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ నుండి విడుదల అయిన వెంటనే మా ఇంక్యుబేషన్ ఛాంబర్లో ఇరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత మరియు ఎనభై పర్సెంట్ తేమ వద్ద భద్రపరుస్తాము. చాకీకి నాలుగు రోజుల ముందు ఈ గుడ్లను కొలిచి ఫ్రేమ్ పై అమర్చుతాము. చాకీకి మూడు రోజుల ముందు ఈ ఫ్రేమ్ను బ్లాక్ బాక్స్లో మూసివేస్తాము. చాకీ రోజున టెస్ట్ శాంపిల్ పరిశీలించిన తర్వాత బ్లాక్ బాక్స్లను తెరుస్తాము. ఆ గుడ్లు విడుగుతాయి. కొత్తగా పుట్టిన పురుగులకు ఆహారంగా మా రేషన్ తోట నుండి లేత ఆకును చేతితో సేకరించి తేమ నియంత్రించిన గదిలో ఈ ఆకును నిల్వ చేసి కోసి పురుగులకు వేస్తాము. పురుగులను ప్రత్యేకంగా నిర్మించిన రేరింగ్ గదుల్లో పెంచుతాము. ఈ గదుల్లోని ఉష్ణోగ్రత మరియు తేమను ప్రత్యేకంగా మొబైల్ యాప్ ద్వారా నియంత్రిస్తాము. ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఆరోగ్యంగా పెరిగిన చిన్న పట్టుపురుగులను మా వాహనాల ద్వారా రైతులకు సరఫరా చేయడం జరుగుతుంది. ఈ కృషికి గుర్తింపుగా రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశంలో బెస్ట్ chawki rearing సెంటర్గా నేషనల్ అవార్డు అందుకున్నాము. మా రేషం తోటలో మేము సేంద్రియ పద్ధతులు అనుసరిస్తూ సాగు కొనసాగిస్తున్నాము. వెంబిలి, ఉలవలు, జమ్ము మరియు జీలు లాంటి పచ్చి ఎరువుల పంటతో లైవ్ మల్చింగ్ చేస్తాము. నాటి ఆవు పేడతో వర్మి కంపోస్ట్, జీవామృతం కంపోజిట్ తయారు చేసి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా తోటకు పంపుతాము. మాకున్న మూడు రేరింగ్ షెడ్లు నెలకు సుమారు ఏడు వందల కేజీల విత్తనం గుడ్లు ఉత్పత్తి చేస్తాయి. షెడ్లో వాతావరణం నిలుపుకోవడానికి పైకప్పు పఫ్ షీట్లతో కప్పబడ్డాయి. ఎండాకాలంలో వరండాను జమ్ము గడ్డితో కప్పుతాము. ఫాగర్స్, షేడ్ నెట్స్, ఎగ్జాస్ట్ ఫ్యాన్లు వాడుతూ వాతావరణం ప్రకారం తేమను నియంత్రిస్తాము. ఇలాగే ఉత్పత్తి అయిన గూడ్లు మా పట్టుపురుగుల గుడ్లు ఉత్పత్తి కేంద్రానికి పంపుతాము. మా కేంద్రం భారతదేశంలో అతిపెద్ద ప్రైవేట్ పట్టుపురుగుల గుడ్లు ఉత్పత్తి కేంద్రం. జాతి ప్రకారం గూళ్ళని కోసి మంచి ప్యూపలను తీసుకుంటాం. ఈ ప్యూపలని ఆడ మరియు మగ లింగం ప్రకారం వేరు చేస్తాం. వీటిని వాతావరణ నియంత్రించిన గదుల్లో భద్రపరుస్తాం. వెలువడిన ఆడ మరియు మగ చిట్టీలను సేకరించి జత చేస్తాం. ఆడ చిట్టీలు గుడ్లు పెడతాయి. మగ చిట్టీల కోసం ప్రత్యేకంగా ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత కలిగిన రెండు చాంబర్స్ ఉన్నాయి. ఈ విధంగా గుడ్లను శుభ్రపరిచి సేకరించి ఆరబెడతాం. తర్వాత ఈ గుడ్లను ఇరవై ఐదు డిగ్రీల చాంబర్లో నిల్వ చేస్తాము. ప్రతి ఆడ చిట్టీని మా లెబొరేటరీతో పరిశీలించి గుడ్లను డిసీజ్ ఫ్రీ అని నిర్ధారిస్తాము.
ఆ తరువాత గుడ్లను Central Silk Board cold storage ప్లాంట్లో నాలుగు లేదా ఆరు నెలలు షెడ్యూల్ చేస్తాము. ఈ కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ మా గుడ్లను మా ఇండెంట్ మీద మాత్రమే రిలీజ్ చేస్తుంది. మా కృషిని గుర్తింపుగా రెండు వేల ఇరవై నాలుగులో best silk worm egg production సెంటర్గా state award పొందాము. చాకీ నుండి గుడ్ల వరకు నాణ్యత, శ్రద్ధ, విశ్వసనీయత అదే మా బలం. మా కథను చూసినందుకు ధన్యవాదాలు.